కరుణామయి సత్యం విధాతం నిజవృత్తివాసితం అదృశ్యతాత్యద్భుతరూపముద్వాన్ స్తంభే సవాయాన్న మృగన్నమానుషం ధ్యాయే నరసింహమరోత్తరవికనేత్రం జాను ప్రసక్తకరి మమధాపరాభ్యా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కుడికాలు.
సీతాపతే శ్రీమన్మూల రామచంద్ర భగవానికి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ.
అయ్యా ఇటు.
శ్రీ రామచంద్ర జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం మా అందరికీ ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీ
జై శ్రీరామ్. నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గూ. అయోధ్య క్షేత్రంలో ఎల్లుండి జరుగుతున్నటువంటి రామచంద్రస్వామి యొక్క ప్రాణ ప్రతిష్టాపన ఆలయ ప్రతిష్టాపన మహోత్సవ ఘట్టమును పురస్కరించుకొని నింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి గ్రామ ఆలయమునందు ఈరోజు దశమి శనివారము ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాత సేవ, మహాభిషేకము, మహానివేదన, అశ్వవాహనంపై అలంకరణ కావించి ప్రభాతకాలంలోనే సమస్త భక్తులు ఆస్తిక జనులతో కూడి నగర సంకీర్తన కార్యక్రమము వైభవంగా నిర్వహించడం జరిగింది. మరికొద్దిసేపట్లో ఆలయంలో రామనామ తారక మంత్రం యొక్క హవనము, బ్రాహ్మణ సువాసిని సమారాధన, సమస్త భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాలు గలవు. ఇదే ఘట్టమును పురస్కరించుకొని రేపు ఏకాదశి సందర్భంగా ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాత సేవ, మహాభిషేకము నిర్వహించి గ్రామాలయంలోని గర్భాలయంలో ఉత్సవమూర్తులను హనుమద్వాహన సేవపై అలంకరణ చేసి అరుణోదయ కాలం నుండే ఆలయంలో అఖండ రామనామ సంకీర్తన కార్యక్రమం. ఈ అఖండ సంకీర్తన కార్యక్రమం ఏకాదశి రేపు ప్రభాత కాలంలో ఆరంభించి ద్వాదశి మధ్యాహ్నం వరకు ప్రతిష్టాపన ముగిసే వరకు కూడా అవిచ్ఛిన్నంగా నిర్వహించడం జరుగుతుంది. ఏకాదశి మొత్తంగా రామనామ సంకీర్తననే, ఉపచార పూజ, మహాభిషేకము, మహానివేదన, బ్రాహ్మణ సువాసిని సమారాధనము మరియు ప్రాతకాలంలోనే ద్వాదశిని పురస్కరించుకొని సమస్త భక్తజనులందరికీ కూడా అన్నప్రసాద కార్యక్రమము ఇవన్నీ చేస్తూ అఖండనామ సంకీర్తన అలాగే కొనసాగిస్తూ రామచంద్రుడి యొక్క ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమము, ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారాన్ని తెరపై ప్రదర్శన కార్యక్రమము ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ రామ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమము మరియు ఈ ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమం అనేటటువంటిది మన అందరికీ కూడా రామ పట్టాభిషేకం కన్నా కూడా ఎంతో గొప్పది. రామ పట్టాభిషేకం కన్నా కూడా ఎందుకు గొప్పది అని అంటే, మనము ఆ రామ పట్టాభిషేక సమయంలో ఏ లోకంలో ఉన్నామో, ఏ రూపంలో ఉన్నామో, ఆ ఆనందమును అనుభవించినామో, ఏం చేసినామో మనకి ఈరోజు ఆ జ్ఞానం లేదు. ఈరోజైతే ఆ రామాలయము ప్రతిష్టాపన, రామచంద్రుడి యొక్క ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్నది అని అంటే, ఆ పట్టాభిషేకం నాడు ఆనాడు ఏ ఆనందమైతే మనం ఉండి పొందుతామో ఆ ఆనందం ఈరోజు పొందుతున్నాము. ఈ వైభవమైనటువంటి ఉత్సవం పురస్కరించుకొని ద్వాదశి రోజు సాయంత్రము దీపోత్సవము రామతీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు సూచించిన విధంగా వాళ్ళ సూచనలను అనుసరించి కూడా ఇంటింటికి దీపోత్సవం ఈ రకంగానూ ఇంటింటికి దీపోత్సవం చేస్తూ మన ఆలయంలో కూడా వైభవంగా అది శతదీపోత్సవం అవుతుందా, సహస్ర దీపోత్సవం అవుతుందా, లక్ష దీపోత్సవం అవుతుందా, దీపోత్సవం వైభవమైన దీపోత్సవము, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క డోలోత్సవము, ఈ కార్యక్రమాలతో ఈ రామచంద్రుడి యొక్క ప్రాణ ప్రతిష్టాపన, ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమం గురించి మన నింబాద్రి లక్ష్మీ స్వామి వారి క్షేత్రంలో జరుపుకునేటటువంటి ఉత్సవ కార్యక్రమాలు పరిసమాప్తమవుతాయి. జై శ్రీరామ్.